హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము పచ్చి రొయ్యలు కోడిగుడ్డు ఇగురు తయారు చేసుకుందామండి. ఈ కర్రీ స్పెషల్ ఏమిటంటే పచ్చి రొయ్యల తలలు కూడా వేసి నేను ఈ కర్రీ తయారు చేశాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. మేము మహారాష్ట్ర ముంబైలో ఉంటామండి. అక్కడ ప్రతి ఒక్కరూ ఈ రొయ్యలు తలతో పాటు క్లీన్ చేయించుకొని తీసుకువెళ్తూ ఉంటారు. మేము ఎప్పుడు రొయ్య తల తీసేసి నీట్గా ఇలాగా రొయ్య మాత్రమే క్లీన్ చేసి తెచ్చుకునే వాళ్ళము. ఆ షాప్ వాళ్ళు మాతో చెప్పేవారు, ఆ తలలోనే బలం ఎక్కువ ఉంటుంది, అందులో కాల్షియం ఎక్కువ ఉంటుందని చెప్పేవారు. ఒక్కసారి మేము తయారు చేసుకున్నామండి. పీతల పులుసు ఇగురు ఇష్టమున్న వాళ్ళు సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. ఈ పచ్చి రొయ్య తల కూడా జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం ముందుగా నేను అరకిలో పచ్చి రొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసి కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ విధంగా మనకి మంచిగా ఎగ్స్ రెడ్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను 60 ml oil వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న 3 మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఆనియన్స్ మనకి మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత 3 మీడియం సైజు టమాటాలని సన్నగా తరిగి వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి మనము టమాటాలని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఈ టమాటాల పైన మూత పెట్టి టమాటాలు మెత్తగా ఫ్రై అయ్యేంత వరకు మనము ఉడికించుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 మినిట్స్ మనకి టమాటాలు మెత్తపడి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి టమాటాలు ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యల తలలు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం పావు టీ స్పూన్ పసుపు, కూరకు సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఈ రొయ్యలు మనము బాగా ఒకసారి కలుపుకోవాలి.
పసుపు, ఉప్పు రొయ్యలకు పట్టేలాగా ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి రొయ్యల్లో నుంచి కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు మనము ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి రొయ్యల్లో వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి మనము ఈ కర్రీ అంతా బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు మొత్తం రొయ్యలకి బాగా పట్టేలాగా ఒకసారి మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలండి. మనము ఈ పెరుగు వేసుకోవడం వల్ల రొయ్యల నుంచి వచ్చే స్మెల్ మనకి రాకుండా ఉంటుందండి. తప్పకుండా పెరుగు వేసుకోండి. గ్రేవీ కూడా మనకి కొంచెం చిక్కగా ఉంటుంది. ఇలా పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఈ కర్రీ అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు, కారం అన్నీ సరిపోయేలేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ కర్రీ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ మనము కూర దగ్గరకు పడే వరకు కుక్ చేసుకోవాలండి. 3 మినిట్స్ తర్వాత మనకి ఇలా కొంచెం గ్రేవీగా కర్రీ కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి మనం 1 మినిట్ బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి గ్రేవీ చిక్కబడి ఇలా ఈ విధంగా మనకి ఇగురులాగా తయారవుతుందండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యలు కోడిగుడ్డు ఇగురు తయారైపోయిందండి. ఈ రొయ్య తలలు వేసుకొని కర్రీ చేసుకుంటే నిజంగా చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇంతవరకు ఇలా పచ్చి రొయ్యలు తల వేసి ఈ కర్రీ తయారు చేయకపోతే ఒక్కసారి పచ్చి రొయ్యల తలలు కూడా వేసి ట్రై చేయండి. కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Audio Jungle.